అందుకని చెప్పేసి దున్నపోతు వెళ్ళాలంటే యమధర్మరాజు గారి వాహనాన్ని పంపించండి అన్నారు. ఇప్పుడు వాహనం ఒకటే పెడుతుందా? అది ఎందుకు వస్తుంది? అది ఉట్టినే ఏం రాదు దున్నపోతు, దాని మీద ఆయన ఎక్కాలి, ఎక్కితేనే వస్తుంది. అందుకని ఇద్దరు కలిసి వచ్చారు. ఆయన కళ్ళు తెరిచి ఎందుకు వచ్చారు మీరు అని అడిగాడు. మరి నువ్వు జపం చేశావు, నేనేం చేశానన్నాడు. నువ్వు దున్నపోతు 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 అన్నావు కదా, మరి దానికి అధిష్టానం ప్రత్యక్షం అవ్వాలి. ప్రత్యక్షం అయ్యా నీకేం కావాలో కోరుకోరా, మేము ప్రీతి చెందాం. దేవతా దర్శనం అయితే అది ఉట్టినే పోకూడదు, ఏదో ఒకటి ఇవ్వాలి. నాకేం మేలుంటుంది, నాకేం అక్కర్లేదు, నాకు అన్నీ నా గురువే. మా గురువు గారికి ఏమైనా కావాలంటే చేసి పెడతారు కానీ వస్తారా నాతో, మా గురువు గారికి చూపిస్తానన్నారు. వీడెక్కడ దొరికాడు రా మాకు, సరే పదన్నారు. ఈయన వెళ్ళారు, వెనక ఆయన వచ్చారు. పాపం వ్యాసరాయల వారి దగ్గరికి వెళ్ళి ఓసారి గురువు గారిని చూడాలంటే శిష్యులు ఇదేడు మళ్ళీ వచ్చారని పంపించారు. గురువు గారు మీరు ఎంత గొప్ప మంత్రం ఇచ్చారండి, ఆ దున్నపోతు మంత్రం పఠించాను, దున్నపోతు యమధర్మరాజు గారు వచ్చారు, ఏమైనా కావాలా అని అడిగారు. అయితే నాకేం కావాలి, మా గురువు గారికి ఏమైనా కావాలంటే చూసి పెడతారు కానీ రమ్మన్నాను, వచ్చి బయట నించున్నారు, ఒకసారి పిలిచి మాట్లాడతారా. ఇప్పుడు వ్యాసరాయల వారు తెలవు, అయ్యి బాబు ఇదేంటో వీడు నిజంగా ఇలా తెచ్చేసాడని అని తలుపులు తీసి చూస్తే నిజంగా యమధర్మరాజు గారు వచ్చేసారు దున్నపోతు మీద. మహాప్రభువు నమస్కారం చేశారు. అలా కాదు, దర్శనం ఇచ్చిన తర్వాత మేము ఉట్టినే వెళ్ళిపోం, ఏదైనా కోరుకోండి చేసి పెడతాం అంటే యమధర్మరాజు గారు చేసేటటువంటి ఉపకారం గబుక్కున అడగడానికి ఎవరికైనా భయం కదా. అందుకని ఆయన అన్నారు. అక్కడ పూర్వం ఒక పెద్ద తూము తవ్వారు చిత్తూరు జిల్లాలో. ఇప్పుడు ఆ మదనపల్లి అని చెప్పి టీబీ శానిటోరియం ఉందే, అక్కడ ఒక పెద్ద తూము తవ్వారు, కాలవ. ఆ కాలవ తవ్వుతున్నప్పుడు ఒక పెద్ద బండశిల అడ్డొచ్చింది, దానికి నీరు వెళ్ళటం లేదు. ఆ శిల ఎంతమంది తోసినా అది పైకి రావట్ల, అంత పెద్ద బండ. అందుకని రైతులకి నీరు అందుతుంది ఆ కాలవ ప్రవహిస్తే. ఎలాగో మా వాడు దున్నపోతు నామం చేశాడు కదా, దున్నపోతు బలానికి పేరు కదా, అందుకని చెప్పి మహానుభావ తూము కడ్డొచ్చిన బండని పక్కకి తీయించేయండి అన్నారు. అంటే వెంటనే ఆ దున్నపోతుకు తాడు కట్టి, దానికి ఒక తాడు కట్టాలా, అది డెక్కతోటో ముట్టితోటో ఆ రాయిని అవతలకి తోసి అవతల పారేసి తోసేస్తే నీరంతా ప్రవహించింది. ఇప్పటికీ ఆ తూముకి పేరేమిటో తెలుసా అండి? కనకదాసు తూము. ఆ తూముకి అదే పేరు ఇప్పటికీ ఉంది, మీకు ప్రత్యక్ష సాక్ష్యం.